ఐఐటి నీట్ 2025 ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి ఆల్ఫోర్స్ ఐఐటి నీట్ అకాడమీ.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ఇటీవల కాలంలో కరీంనగర్ జిల్లాలో మొత్తం కూడా చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు అతి దారుణంగా జరుగుతున్నాయి. అందులో చాలామంది చనిపోతున్నారు, కొంతమంది అదృష్టవశాత్తు బయటపడుతున్నారు. ఈ మధ్యకాలంలో మాత్రం మన కరీంనగర్లో సిటీలో మాత్రం కూడా చాలా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. నిన్న రాత్రి సమయంలో కూడా కరీంనగర్ నుండి సిరిసిల్ల వెళ్ళినటువంటి బైపాస్లో ఒక లారీ రోడ్డు ప్రమాదంలో గురి కావడం జరిగింది. మీరు విజువల్స్ చూసుకోవచ్చు. ఇదే లారీ నిన్న సిరిసిల్లలోని వీర్నపల్లి నుండి కాళేశ్వరం అంటే ఇసుక కోసం వెళ్తున్నది. సో ఇది సిరిసిల్ల నుండి కరీంనగర్కి వస్తున్న ప్రాంతంలో ఈ బైపాస్ ఏదైతే ఉజ్వల పార్క్ ఉందో, ఉజ్వల పార్క్ దాటిన తర్వాత ఇక్కడ ఈ బైపాస్ చౌరస్తాకు వచ్చే ముందట్లోనే లారీ ముందస్తు భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిన పరిస్థితి. రెండు టైర్లు కూడా అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత స్పీడ్, ఎంత ర్యాష్ డ్రైవింగ్ ఉంటే రెండు టైర్లు కూడా ఊడిపోయాయి అంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ప్రాంతంలో మీరు చూసుకుంటే అక్కడ లారీ ఎక్కింది, డివైడర్ ఎక్కితే అక్కడ నుండి చూసుకుంటే అక్కడి వరకు సుమారు 100 మీటర్ల మేర కూడా డివైడర్ మీదుగా లారీ పోయిందంటే ర్యాష్ డ్రైవింగ్ ఉన్నాడు డ్రైవర్ అని చెప్పేసి మనం ఈజీగా అర్థమైపోతుంది. ఇది ఉన్నటువంటి ఇదంతా కూడా చెల్లా చెదరైపోయింది. అక్కడ ఉన్నటువంటి ఆ బండరాళ్ళు సైతం కూడా మొత్తం కింది నుండి పెగిలి పైకి వచ్చిన అంటే మనం చూసుకోవచ్చు. అయితే నిన్న రాత్రి పావుదక్క 10 గంటల ప్రాంతంలో వీర్నపల్లి నుండి అంటే సిరిసిల్ల, అక్కడ నుండి కాళేశ్వరం, సో ఇదంతా కూడా బైపాస్ ఏరియా. బైపాస్ ఏరియా అనగానే చాలామంది మనకు తెలుసు, లారీలు కావచ్చు, ఇసుక లారీలు కావచ్చు, ట్రాక్టర్లు, అదేవిధంగా చాలామంది కూడా ఈ బైపాస్ గుండా వెళ్తూ వస్తుంటారు. అయితే నిన్న రాత్రి పావుదొక్క 10 గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. డ్రైవర్ 23 సంవత్సరాల మనకు తెలుస్తుంది. అయితే ఆ సమయంలో ఎవరు లేరు కాబట్టి ఈ ప్రమాద తీవ్రత స్థాయి అనేది తగ్గిందని చెప్పుకోవచ్చు. కేవలం ఓన్లీ ఆ లారీ కాస్త ముందస్తు భాగం అంతా నుజ్జు నుజ్జు అయింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డివైడర్ ప్రాంతం అంతా కూడా మొత్తం కూడా చెల్ల చెదరైన పరిస్థితి ఏర్పడింది. ఒక పోల్ కూడా మొత్తం కూడా కింద పడిపోయిన సిచ్యువేషన్ ఏర్పడింది. మొత్తానికైతే ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఇలాంటి రోడ్డు ప్రమాదాలు కరీంనగర్లో చాలా బాగా జరుగుతున్నాయి. అటు లారీలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, బైక్స్ కావచ్చు. మరి దీనిపైన పోలీసులు కాస్త ఇలాంటి బైపాస్, ముఖ్యంగా ఇలాంటి బైపాస్ అనగానే చాలామంది ర్యాష్గా వెళ్తుంటారు. మనం చూసుకోండి ఒకసారి వెనకాల చాలా రకాలుగా కార్లు కావచ్చు, ఆటోలు కావచ్చు. సో ఏంటంటే బైపాస్ చాలామంది ఉండరు, ఎక్కువ మంది పబ్లిక్ వచ్చే అవకాశం లేదు కాబట్టి ఈ ప్రాంతం కూడా ఇష్టం వచ్చినట్టుగా ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ చాలామంది వెళ్ళిపోతుంటారు. అయితే నిన్న రాత్రి కూడా ఈ డ్రైవర్ వీడియో కాల్ మాట్లాడుతూ వచ్చినట్టుగా తెలుస్తుంది. నిన్న రాత్రి ఎవరైతే ఈ లారీ నడిపిన డ్రైవర్ ఉన్నారో అతను వీడియో కాల్ మాట్లాడుతున్నట్టుగైతే మన సమాచారం తెలుస్తుంది. వీడియో కాల్ మాట్లాడుతూ అదే ఆ స్పీడ్ డ్రైవింగ్తో అక్కడ డివైడర్ ఎక్కితే అక్కడ నుండి సుమారు 100 మీటర్ల మేర కూడా డివైడర్ ఎక్కుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. అది రాత్రి 10 గంటల ప్రాంతం కాబట్టి ఎవరు కూడా ఆ టైంలో లేరు. ఒకవేళ కనుక ఏదైనా వెహికల్ వచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా ప్రాణ నష్టం జరిగేది, ప్రమాద తీవ్రత స్థాయి పెరిగేది. సో ఇలాంటి బైపాస్ ప్రాంతాల్లో ట్రాఫిక్ కాస్త నియంత్రణ ఉంచాలి. ట్రాఫిక్ కాస్త ఉల్లంఘనలు చర్యలకు పాల్పడిన వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలన్నట్టుగా సుమన్ టీవీ కోరుకుంటుంది. ఎందుకంటే ఇలాంటి బైపాస్ ప్రాంతంలో ఖచ్చితంగా రాత్రి సమయంలో అంటే స్పీడ్కి సంబంధించినటువంటి కొన్ని పెట్టడం, లేదంటే ఫైన్స్ వేయడము ఇట్లాంటివి చేస్తూ ఉండాలి. ఈ విచ్చలవిడిగా ఈ బైపాస్ అనగానే చాలా మంది వెళ్తుంటారు, వస్తుంటారు కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా నడుపుతున్నారు డ్రైవర్ అందరూ కూడా. ఇట్లాంటి రోడ్డు ప్రమాదాలు చేస్తున్నారు. వీరి వల్ల ఎవరైతే ర్యాష్ డ్రైవింగ్ చేస్తారో వీరి వల్ల ఇతర ప్రాణాలు కూడా పోతున్నటువంటి ఘటనలు కూడా మనం చాలా చూసాం. నిన్న రాత్రి కూడా అదే జరిగింది. కాకపోతే ఎవరు కూడా ఆ సమయంలో లేరు కాబట్టి ప్రాణనష్టం జరగలేదు. బైపాస్ ప్రాంతంలో వెళ్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసులు లేదంటే ఈ సంబంధించినటువంటి పోలీసులు అందరూ కూడా గస్తీ కాస్తూ ఉండాలి. ఈ స్పీడ్ పైన కాస్త నియంత్రణ ఉండే విధంగా కొన్ని చర్యలు తీసుకోవాలంటూ కూడా సుమన్ టీవీ కోరుకుంటుంది. మొత్తానికైతే నిన్న రాత్రి సమయంలో మాత్రం కాస్త ఎవరు లేరు కాబట్టి ఎందుకు మరీ మరీ చెప్తున్నా అంటే ఏదైతే ఈ లారీ 2 టైర్లు ఊడిపోయిన ఘటన చూస్తే ఆ సమయంలో ఏదైనా వెహికల్ ఇట్లా వచ్చినట్లయితే ఆ ప్రమాద తీవ్రత స్థాయి ఊహించుకోవడానికే చాలా భయంగా ఉంది కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను. సో దయచేసి మరొకసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఇలాంటి బైపాస్ ప్రాంతాల్లో పోలీసులు గస్తీ కాస్తున్నారని చెప్పేసి సుమన్ టీవీ మరొకసారి కోరుకుంటూ, అదేవిధంగా లారీ డ్రైవర్లు కావచ్చు, అదేవిధంగా ట్రాక్టర్లు కావచ్చు, ఇతర వెహికల్స్ కావచ్చు, ఇతర వారి వల్ల కూడా మీకు కూడా ప్రాణ భయం కలిగే ఉంది. అంటే మనకు చాలామంది చెప్తూ ఉంటారు, మనం మెల్లిగా వెళ్తే ఇలాంటి ప్రమాదాలు జరగవని చెప్పేసి చాలామంది చెప్తుంటారు. మనం వెళ్ళినా కూడా ఇలాంటి వారి వల్ల మనకు కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి సో రోడ్డు పైన వెళ్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సుమన్ టీవీ కోరుకుంటూ, కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, Suman TV, Karimnagar Sircilla bypass నుండి.